ఆధునిక ఆంధ్రప్రదేశ్ నిర్మాత, భవిష్యత్ తరాల వారికి మార్గదర్శనం చేసేటువంటి నేత, మనందరి ప్రీతమ నాయకులు ముఖ్యమంత్రి వర్యులు శ్రీ చంద్రబాబు నాయుడు గారికి, వేదిక మీద ఉన్నటువంటి స్థానిక శాసనసభ్యులు బొండా ఉమామహేశ్వరరావు గారికి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సృజనాత్మకత విభాగానికి చైర్పర్సన్ బోడపాటి తేజస్విని గారికి, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కల్చర్ మరియు tourism special chief secretary Shri Ajay Jain గారికి, జిల్లా కలెక్టర్ శ్రీ లక్ష్మీషా గారికి, ఇక్కడికి విచ్చేసినటువంటి యావన్ మంది దేశభక్తులందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి వందనాలు తెలియజేసుకుంటూ, భారతదేశంలో పరాయి పాలనల్ని పారద్రోలటానికి, స్వేచ్ఛావాయువులు మనందరం పీల్చుకునేదానికి ఉద్యమాలు చేసి ప్రాణాలర్పించినటువంటి అనేక మంది త్యాగధనుల యొక్క త్యాగం వల్ల మనం ఇవాళ ఈ స్వేచ్ఛావాయువుల్ని పీల్చగలుగుతున్నాం. అటు ఆ రోజున స్వాతంత్ర సమరం ప్రారంభించిన తొలి రోజుల్లో ఉన్నటువంటి బాలగంగాధర్ తిలక్, నేతాజీ సుభాష్ చంద్రబోస్ లాంటి అతివాదులకు కానీ, గోపాలకృష్ణ గోఖలే, మహాత్మా గాంధీ లాంటి మితవాదులకు కానీ వారు చేసిన ఉద్యమానికి జీవగర్రగా నిలిచినటువంటి ప్రధానమైన గీతం వందే మాతర గీతం అనేటువంటి మాటని ఈ సందర్భంగా మనం గుర్తు చేసుకోవాలి. వందే మాతర గీతాన్ని రచించి ఇవాళకి నూట యాభై వసంతాల సుందర స్వప్నం మన ముందున్నటువంటి సందర్భంలో ఈ కార్యక్రమాన్ని కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు, ఆసేతు హిమాచలం కూడా మనందరి గొంతుకలో ఆ పాట ప్రతిధ్వనించాలని, తద్వారా మనందరిలో కూడా దేశభక్తి ప్రబోధించాలనేటువంటి మాటతోటి నరేంద్ర మోడీ గారు, మన ప్రధానమంత్రి గారు, మనందరికీ దేశభక్తిని పెంపొందించేలాగా ఈ కార్యక్రమాన్ని సంవత్సరం పాటు కొనసాగించాలనేటువంటి మాటతోటి నవంబర్ పది రెండు వేల ఇరవై ఐదు నుంచి నవంబర్ పది రెండు వేల ఇరవై ఆరు వరకు కూడా ఈ కార్యక్రమాన్ని కొనసాగించాలనేటువంటి ప్రత్యేకమైనటువంటి ఒక విధానాన్ని మనకు అందించినందుకు ప్రధానమంత్రి గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, భారతదేశానికి స్వాతంత్రాన్ని సముపార్జించడంలో సత్యాగ్రహం అనేది ఒక ప్రధాన ఆయుధంగా మనకు నిలబడింది. అసలు ఆ మాటకొస్తే నెల్సన్ మండేలా లాంటి గొప్ప విప్లవ నాయకుడు సైతం ఆయన చెప్పిన మాట, మహాత్మా గాంధీ రూపొందించినటువంటి సత్యాగ్రహం అనేటువంటి ఆయుధం మా అందరికీ స్ఫూర్తి అనేటువంటి మాట వారు ఆ రోజు చెప్పడం జరిగింది. అటువంటి సత్యాగ్రహం అనేటువంటి ఆయుధాన్ని ప్రపంచానికి అందించిన మనం వందే మాతరం అనేటువంటి గీతాన్ని, జనగణమనేటువంటి జాతీయ గీతాన్ని ప్రపంచానికి అందించామనేటువంటి మాటను కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇవాళ మనందరికీ కూడా ఆ పదం వినగానే, ఆ పాట వినగానే మనం రోమాంచితం అవుతాం. మన మనసుల్లో దేశభక్తి అత్యద్భుతంగా ఉప్పొంగుతుంది. అటువంటి వందే మాతర గీతాన్ని మనందరం కూడా గడిచిన కొన్ని రోజులుగా ప్రతి పాఠశాలలోనూ, ప్రతి ప్రభుత్వ కార్యాలయంలోనూ, ప్రతి కార్యాలయాల్లోనూ కూడా అందరం సామూహికంగా ఈ పాటను పాడి మన యొక్క గొప్ప పాట అయినటువంటి వందే మాతర గీతం పట్ల మనకున్నటువంటి అభిమానాన్ని, గౌరవాన్ని తెలియజెప్పినటువంటి సందర్భాన్ని గుర్తు చేసుకుంటూ మరొక మారు వందే మాతర గీతం యొక్క నూట యాభై వసంతాల వేడుకని ఇంత అద్భుతంగా నిర్వహించడానికి ముఖ్యమంత్రి గారు అందించినటువంటి స్ఫూర్తిని మనందరం కూడా ప్రత్యేకంగా తీసుకోవాలని, తద్వారా ఇవాళ యువత ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా మనం వందే మాతరం అనేటువంటి పదంతో, ఆ పదం మనకిచ్చేటువంటి స్ఫూర్తితోటి ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో కూడా సంపూర్ణమైనటువంటి సమగ్రమైనటువంటి అభివృద్ధిని, సంక్షేమాన్ని సాధించేందుకు ఈ గీతం మనకి మరింత ఉపయోగపడాలనేటువంటి మాటని మరొకసారి తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమంలో పాలు పంచుకునే అవకాశం కల్పించిన దేశభక్తులందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. వందే మాతరం. జై హింద్.